మీరైతే బయటకొచ్చేసారు దాంట్లోంచి.
ఆ! అంటే మొత్తం ఇప్పుడే మీరు ఇప్పుడు అడిగారు కదా!
హ్మ్.
హ్మ్. ఎవరు ఎవరైనా మారినట్టు అనిపించిందా అని.
హ్మ్.
సో, అది చెప్పినప్పుడు కొన్ని చాలా గట్టిగా అనిపించుంటాయి. సో, అది అనిపించింది కాబట్టి ఇప్పుడు నేను చెప్ చెప్తాను.
అవును.
అలా అనేసి నేను గేమ్‌లోనే ఉన్నాననేసి కాదు. అదలా అనిపించింది, అది ఫ్యాక్ట్.
అవును.
నాకు అనిపించింది. అది నిజమా కాదా అనేది అది కాదు. నేను నిజం చెప్తున్నా అని కాదు. బట్ నా ఒపీనియన్‌లో నేను కొన్ని చూసాను అనేది చెప్తున్నా. సో, గేమ్ గేమ్‌లో తెలీదు. అది చాలా కష్టం. గేమ్‌లో ఉన్నామా? ఎందుకంటే మొత్తం వన్ నాట్ ఫైవ్ డేస్ ఉన్నాం కదా! ఎక్స్‌పీరియన్స్ చేసింది మొత్తం నిజమే. సో, బయటకొచ్చాక సడెన్‌గా అది స్విచ్ ఆఫ్ అయ్యి ఏమీ లేదు అన్నట్టు చెప్పడం కష్టం.
కష్టం.
So, maybe like that.
కొన్ని స కొంచెం టైం పడుతుంది. It will take time.
హ్మ్. అదే. అలానే I think Gautam కూడా కంటిన్యూ చేసాడేమో.
Okay. So, ఆహ్, before 'Bigg Boss', after 'Bigg Boss' Prerana differences ఏం చూసింది?
హ్మ్.
మీలో మీరు?
ఏం లేదు. సేమ్.
సేమ్.
సేమ్. కా స్లిమ్ అయ్యా.
కొంచెం కూడా. కొంచెం కూడా.
ఫస్ట్ స్లిమ్ స్లిమ్ అయ్యా నేను. వెయిట్ లాస్ అయింది.
ఓకే.
సో, ఇప్పుడు మోటివేషన్ ఎక్కువుంది. ఫిట్‌గా ఉండాలి. ఆహ్, బాగా హెల్తీగా తినాలి అనేసి. ఇంకోటి కొంచెం ఆర్గ్యుమెంట్‌ని సమయం, సందర్భం అంతా చూసుకొని నాకెంత <smacks lips> నేను హానెస్ట్‌గానే చెప్తున్నా, మొహం మీద మొహమాటం లేకుండా చెప్తున్నా అని అనిపిస్తే కూడా సమయం, సందర్భం, ఎవరున్నారు? ఏంటి? ఇది కరెక్ట్ టైమా మాట్లాడడానికి? అదంతా చూసుకొని మాట్లాడాలి అనేది కొంచెం నేర్చుకున్నా. అది ఇంకా నాకు రియల్ లైఫ్‌లో ఆ సిట్యుయేషన్ రాలేదు ఇంప్లిమెంట్ చేయడానికి. బట్ అది నేను నేర్చుకుని రియల్ లైఫ్‌లో నేను నా లైఫ్‌లో ఏసుకుంటే జనరల్‌గా బావుంటది అనేసి. ఎందుకంటే నేను జనరల్‌గా కూడా ఆర్గ్యూ చేస్తా. సో, చాలా సార్లు ఫ్యామిలీతో లేకపోతే వర్క్ ప్లేస్‌లో కొంచెం గొడవ అయిపోతది. ఎందుకంటే నాకు అనిపించేది నేను చెప్పేస్తా.
ఓకే.
చాలామంది అది అప్రిషియేట్ చెయ్యరు. సో, అది అర్థం చేసుకొని ఓకే. నేను కొంచెం తగ్గి, అర్థం చేసుకొని నాకెంత కరెక్ట్ అనిపిస్తున్నా కంట్రోల్ చేసుకోగలిగితే నాకే మంచిది అనేది నేను నేర్చుకున్నా. అది ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి.